హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ప్రసాదంగా మనం పెట్టే కుడుముల్ని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలి ముందు రోజు. తరువాత ఇవి ఇలాగా వడసింపిలో వడగట్టుకోవాలండి, స్ట్రైనర్ చేసుకోవాలి. తరువాత మిక్సీలో మిక్సీ మెత్తగా పౌడర్ వేసుకోవాలి. మామూలుగా ఎక్కువ క్వాంటిటీ అయితే మరకిచ్చుకోండి, లేదంటే దంచేవాళ్ళు కదా ఆ రోజుల్లో, ఇప్పుడు దంచలేం కాబట్టి ఎక్కువ మరపట్టించుకొని ఇందులో కేజీకి హాఫ్ కేజీ బెల్లం యాడ్ చేసుకోండి. క్వాంటిటీ నేను మెజర్మెంట్ చెప్తున్నాను. దాంట్లో మనకి యాలకుల పొడి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. నేనైతే యాలకుల పొడి వేస్తున్నానండి. ఇవన్నీ పూర్తిగా యాలకుల పొడి మాత్రం ఏ స్వీట్లైనా వేసుకోవచ్చు కదండి. కొంచెం జాజికాయ ఇష్టమైన వాళ్ళు ఫ్లేవర్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇదంతా డిష్ అవుట్ చేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. ఇది తడి బియ్యం కదండి, ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మనం లీవ్ చేసామంటే మొత్తం ఇది ఆరిపోతుంది. మనం పూజ సామాన్లు అవన్నీ సర్దుకొని వచ్చేసరికి మొత్తం ఇవి ఆరిపోతుందండి. తర్వాత మనం కుడుములు పెట్టేసి పూజ అన్నీ కానించేసే ప్రసాదం టైంకి ఎంత ఫిఫ్టీన్ మినిట్స్కి ఉడికిపోతాయి. స్విమ్లో పెట్టేస్తే, మీడియం ఫ్లేమ్లో పెట్టేసినా కూడా టెన్ మినిట్స్లో బాయిల్ అయిపోతాయండి. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి కూడా కోరుగా ఇలాగా మనం మా తురుముకొని పౌడర్ వేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ కోసమేనండి. పాత రోజుల్లో ఇవే వేసేవాళ్ళు కుడుములు ఉండ్రాళ్ళు. ఎక్కువ క్వాంటిటీ అయితే పొయ్యిల మీద ఉడకబెట్టేప్పుడప్పుడు మన ఇత్తడి పాత్ర కానీ ఏదైనా మట్టి పాత్రలో కానీ గడ్డి పెట్టేసి ఈ కుడుములన్నీ పెట్టి మూత పెట్టేవాళ్ళండి. ఒక్క పదిహేను నిమిషాలకు అన్నీ ఈక్వల్గా బాయిల్ అయిపోయాయి అన్నమాట. అది ఇప్పుడు మనం స్టీమింగ్ చేసుకుంటున్నాము. ఇవి కూడా బాగుంటున్నాయండి. అదివరకు వాటి మీద ఏం తక్కువేం కాదు, అదివరకు అంత శ్రమ అవి చేయలేం కదండి. అందుకనేసి ఈ విధంగా రెడీ అయిన మిశ్రమాన్ని మనం మీకు నేను ఆ షేప్లు మూడు చూపించానండి. అప్పాలు, కుడుములు, ఉండ్రాళ్ళు అంటారు కదా. మనకు వచ్చేసి మోదకాలు ఏంటంటే అవి ఆయిల్లో ఫ్రై చేస్తారండి వినాయకుడికి సమర్పించే వాటిలో, అవి కూడా ఒకటి. మనం ఇప్పుడు స్టీమింగ్లో కాబట్టి ఇలా స్టీమర్లో ఒక రెండు ఆకులు ఏవైనా సరే మీరు తమల ఇవి వేసుకోవచ్చు, తమలపాకైనా వేసుకోవచ్చండి, అరటాకు వేసుకోవచ్చు, బాదమాకు వేసుకోవచ్చు. లేదు అంటే ఉత్తగా నెయ్యి వేసి ఒక ప్లేట్ అడుగును పెట్టేసేస్తే ఆ ప్లేట్లోవి తీసేసుకోవచ్చు. దొరకని వాళ్ళ ఆకులు ఈ విధంగా మనకి కావాల్సిన షేప్స్ అనమాట. తొమ్మిది ఫస్ట్ మన పూజలప్పుడు ఎప్పుడైనా తొమ్మిది పెడతాం కదండి. గణేష్ నవరాత్రులకైనా, దసరా నవరాత్రులకైనా, వరలక్ష్మి వ్రతంకైనా ఏవైనా సరే తొమ్మిది అనేది మనం ఎక్కువ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ తొమ్మిది చేసుకొని ప్రసాదంకి మిగతాది మన పూజలు అన్నీ అయిపోయిన తర్వాత తర్వాత చేసేసుకోండి. ఇలాగా వన్ బై వన్ చేసేసుకుంటే మనకి కుడుములు, పూర్ణాలు, దద్దోజనం, పులిహోర ఇవన్నీ అయ్యి చేయాలి కదండి. అందుకని ఒక్కటే దీని మీదే ఫోకస్ పెడితే మీద మిగతా ప్రసాదాలు కొంచెం లేట్ అవుతుంది. ఇవి అప్పాలన్నమాట. ఇవి కూడా అలాగే అరచేతుల్లో వేసుకొని వత్తచ్చు. నేను ఇలా సింగిల్ హ్యాండ్తో చూపిస్తున్నాను మీకు. అందుకే ఫోన్ ఉందండి ఇంకొక చేతిలో, అందుకే ఏమనుకోవద్దు. ఇలాగా ఒక్క చేతిలో చేయొచ్చు, లేదంటే కవర్ మీద అరిటాకు మీదైనా పెట్టుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా సింపుల్గా ఇంకేమి బెల్లం, యాలకుల పొడి, బియ్యం పిండితో ఈ మూడింటితోనేనండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ కుడుములు. మనకి చేసిన రోజు మీద నెక్స్ట్ డేకి దాని టేస్ట్ రుచి ఎక్కువ అవుతుందండి. ఇలా స్టీమర్లో వాటర్ పోసుకున్నానండి. అడుగున స్టాండ్ పెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా అయినా పెట్టేసుకోవచ్చు అండి. మనకి ఇలా ఇడ్లీ పాత్ర కింద ఇది ఉంది, స్టాండ్ పెడితే కొంచెం హైట్ వస్తుంది. రెండుటికైతేనే స్టాండ్ పెట్టుకోండి, లేదు అంటే మూడైతే పైకి వచ్చేస్తుంది. ఇలాగా మొత్తం సెట్ చేసేసుకున్నానండి. నేను ఫస్ట్ మూడు పెట్టుకున్నాను, తర్వాత ఇంకొకటి తీసేసి రెండు పెట్టేసుకున్నానండి. తర్వాత స్టీమర్లో వచ్చి నెక్స్ట్ వాయికి వచ్చి స్టీమర్లో పెట్టుకున్నాను. మొత్తం అయితే అసలు చక్కగా ఈక్వల్గా ఉడికాయండి. అన్నీ రెడీ అయిపోయిన ప్రసాదానికి ఇలాగ కుడుములు, ఉండ్రాళ్ళు, అప్పాలతో మన గణపతికి సమర్పించుకుందామండి. ఇలా ఈజీ మెథడ్ అండి ఇది. మా మా ఎక్కువ ఐటమ్స్ అక్కర్లేదు, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒక్క దగ్గ మొత్తం కలిపేసి ఒక్క అరగంటలో రెడీ అవుతుంది. Thank you friends, thank you for watching, thank you for valuable time. Please like, share Tulasi food channel. Bye.